బుచ్చిరెడ్డిపాలెం మండలం మఠం కాలనీ వద్ద ఉన్న ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు నుండి కడప వైపు వెళ్తున్న సిమెంట్ ట్యాంకర్ లారీ తెల్లవారుజామున ప్రమాదానికి గురైంది. స్థానికుల సమాచారం మేరకు నిద్రమత్తులో లారీ బోల్తా పడి ఉండవచ్చని అంటున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి వివరాలు సేకరిస్తున్నారు. అదేవిధంగా ప్రమాదాలు జరిగినప్పుడే పోలీసులు వచ్చి ప్రమాదం ఎలా జరిగిందని విచారిస్తారు. కానీ ముంబై జాతీయ రహదారిపై మితిమీరిన వేగంతో పెద్ద పెద్ద వాహనదారులు వేగంగా ప్రయాణిస్తున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రమాదాలు జరిగినప్పుడు కాకుండా పోలీసులు ముందుగానే మితిమీరిన వేగంతో వస్తున్న వాహనదారులపై అప్పుడప్పుడైనా చర్యలు తీసుకుంటే ప్రమాదాలు కొంచెం అరికట్టవచ్చని స్థానికులు అంటున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం మఠం కాలనీ వద్ద ఉన్న ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు నుండి కడప వైపు వెళ్తున్న సిమెంట్ ట్యాంకర్ లారీ తెల్లవారుజామున ప్రమాదానికి గురైంది. స్థానికుల సమాచారం మేరకు నిద్రమత్తులో లారీ బోల్తా పడి ఉండవచ్చని అంటున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి వివరాలు సేకరిస్తున్నారు. అదేవిధంగా ప్రమాదాలు జరిగినప్పుడే పోలీసులు వచ్చి ప్రమాదం ఎలా జరిగిందని విచారిస్తారు. కానీ ముంబై జాతీయ రహదారిపై మితిమీరిన వేగంతో పెద్ద పెద్ద వాహనదారులు వేగంగా ప్రయాణిస్తున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రమాదాలు జరిగినప్పుడే కాకుండా పోలీసులు ముందుగానే మితిమీరిన వేగంతో వస్తున్న వాహనదారులపై అప్పుడప్పుడైనా చర్యలు తీసుకుంటే ప్రమాదాలు కొంచెం అరికట్టవచ్చని స్థానికులు అంటున్నారు.
దగ్గర ఉండదు కదా కమిటీ.
ఆ కమిటీ వెనక సైడ్.
అది
ఇది వచ్చి
శ్మశానం కదా ఇదే.
శ్మశానం, ఇది శ్మశానం.
పొలాలు.